అండి, welcome to Swetha boutique అండి. ఇది వచ్చేసి మనకు గ్రే కలర్ కాంబినేషన్ తోటి ఇలా కడ్డీ బార్డర్ అయితే వస్తుంది. కడ్డీ బార్డర్లో వచ్చేసి ఇలా పికాక్ డిజైన్ అయితే వస్తుంది మనకి. మిడిల్ పార్ట్లో మొత్తం కూడా వచ్చేసి మనకు పెన్ కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. మిడిల్ పార్ట్ మొత్తం కూడా వచ్చేసి పెన్ కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. టూ సైడ్ కూడా ఇలా కడ్డీ బార్డర్ అయితే వస్తుంది మనకు బ్లాక్ కలర్ కాంబినేషన్ మీద. గ్రే కలర్ కాంబినేషన్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ తోటి మనకు కడ్డీ బార్డర్ అయితే వస్తుంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి, మహేశ్వరి సిల్క్ అయితే వస్తుంది మనకు. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుంది మనకు. బ్లౌజ్ కూడా వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇలా వచ్చేసి మనకు టోటల్ సారీ కూడా వచ్చేసి మనకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇలా టూ సైడ్ కూడా కడ్డీ బార్డర్ అయితే వస్తుంది మనకి. మిడిల్ పార్ట్ మొత్తం కూడా వచ్చేసి పెన్ కలంకారీ డిజైన్ అయితే వస్తుంది మనకు. ఇలా పళ్ళు డబల్ పీకాక్ తోటి కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుంది. ఇలా బ్లౌజ్ కూడా వచ్చేసి మనకు బ్లాక్ కలర్ కాంబినేషన్కి చిన్నగా ఫ్లవర్ డిజైన్ వచ్చేసి హ్యాండ్స్ కూడా కడ్డీ బార్డర్ అయితే వస్తుంది మనకు. మిడిల్ పార్ట్ మొత్తం కూడా వచ్చేసి మనకు ఈ విధంగా అయితే వస్తుంది. టూ సైడ్ కూడా కడ్డీ బార్డర్ అయితే వస్తుంది. 790 free shipping, all over India free shipping ఉంటుంది. బాయ్ అండి. అండి, welcome to Swetha boutique అండి. ఇది వచ్చేసి మనకు గ్రే కలర్ కాంబినేషన్ తోటి ఇలా కడ్డీ బార్డర్ అయితే వస్తుంది. కడ్డీ బార్డర్లో వచ్చేసి ఇలా పికాక్ డిజైన్ అయితే వస్తుంది మనకి. మిడిల్ పార్ట్లో మొత్తం కూడా వచ్చేసి మనకు పెన్ కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. మిడిల్ పార్ట్ మొత్తం కూడా వచ్చేసి పెన్ కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. టూ సైడ్ కూడా ఇలా కడ్డీ బార్డర్ అయితే వస్తుంది మనకు బ్లాక్ కలర్ కాంబినేషన్ మీద. గ్రే కలర్ కాంబినేషన్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ తోటి మనకు కడ్డీ బార్డర్ అయితే వస్తుంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి, మహేశ్వరి సిల్క్ అయితే వస్తుంది మనకు. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుంది మనకు. బ్లౌజ్ కూడా వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇలా వచ్చేసి మనకు టోటల్ సారీ కూడా వచ్చేసి మనకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇలా టూ సైడ్ కూడా కడ్డీ బార్డర్ అయితే వస్తుంది మనకి. మిడిల్ పార్ట్ మొత్తం కూడా వచ్చేసి పెన్ కలంకారీ డిజైన్ అయితే వస్తుంది మనకు. ఇలా పళ్ళు డబల్ పీకాక్ తోటి కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుంది. ఇలా బ్లౌజ్ కూడా వచ్చేసి మనకు బ్లాక్ కలర్ కాంబినేషన్కి చిన్నగా ఫ్లవర్ డిజైన్ వచ్చేసి హ్యాండ్స్ కూడా కడ్డీ బార్డర్ అయితే వస్తుంది మనకు. మిడిల్ పార్ట్ మొత్తం కూడా వచ్చేసి మనకు ఈ విధంగా అయితే వస్తుంది. టూ సైడ్ కూడా కడ్డీ బార్డర్ అయితే వస్తుంది. 790 free shipping, all over India free shipping ఉంటుంది. బాయ్ అండి.